ఆస్ట్రేలియాతో జరిగిన మూడు వన్డేల సిరీస్లో ఫైనల్ మ్యాచ్లో టీమిండియా సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో తొమ్మిది వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించింది. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియా నలభై ఆరు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ముప్పై ఆరు పరుగులకు ఆలౌట్ అయ్యింది. భారత బౌలర్లు చెలరేగారు. ముఖ్యంగా యువ బౌలర్ హర్షిత్ రాణా నాలుగు వికెట్లతో ఆసీస్ బ్యాటర్లకు చుక్కలు చూపించాడు. పరుగుల ధాటిని కట్టడి చేసి ఆస్ట్రేలియాను రెండు వందల ముప్పై ఆరు పరుగులకే ఆలౌట్ చేశారు. రెండు వందల ముప్పై ఏడు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన భారత్ కేవలం ఒక వికెట్ కోల్పోయి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో టార్గెట్ ను సునాయాసంగా ఛేదించింది. ఓపెనర్ rohit sharma నూట ఇరవై ఐదు బంతుల్లో నూట ఇరవై ఒక్క పరుగులు చేసి తన ముప్పై మూడవ వన్డే సెంచరీతో అదరగొట్టాడు. విమర్శలకు బ్యాట్తో సమాధానం చెప్పిన రోహిత్ తన క్లాసిక్ బ్యాటింగ్ తో అభిమానులను ఉర్రూతలూగించారు. విరాట్ కోహ్లీ ఎనభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రోహిత్ కు చక్కటి సహకారం అందించాడు. రోహిత్ కోహ్లీ భాగస్వామ్యం జట్టు విజయంలో కీలక పాత్ర పోషించింది. అయితే మొదటి రెండు మ్యాచ్లలో ఓటమితో సిరీస్ ను ఒకటి రెండుతో ముగించిన భారత్ ఆస్ట్రేలియా క్లీన్ స్వీప్ కోరికను భగ్నం చేసింది. రోహిత్ కోహ్లీల అద్భుత బ్యాటింగ్ ప్రదర్శన సిడ్నీ స్టేడియంలో అభిమానుల ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. సిక్సర్ల మోతతో గ్యాలరీ హోరెత్తిపోయింది. ఈ విజయం శుభ్మన్ గిల్ సారథ్యంలోని టీమిండియాకు గొప్ప ఊపునిచ్చింది.